హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా చేతిని తాకి నువ్వు వినాలనుకున్న శుభవార్త తప్పకుండా విను, ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా అని బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళు వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కష్టాలున్నా బాధలున్నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఒక కామెంట్ అయితే రాయండి. బాబా గారికి అయితే నేను పూజ చేసినప్పుడు చెప్తాను. అలాగే ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి. ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎప్పుడు కూడా నువ్వు ఎన్నో కష్టాలతో ఎదురు చూస్తున్నటువంటి నీ చిన్ని మనసుకు ఇప్పుడు సంతోషం కలిగించే ఒక తీయటి శుభవార్తను తీసుకొచ్చాను. మనసారా ఒక్కసారి నా చేతిని తాగి చూడు. అలాగే నువ్వు వినబోయేటువంటి శుభవార్త గురించి కూడా ఇప్పుడు తెలుసుకో. నీకు ఒక అవగాహన వచ్చే విధంగా చేస్తాను. అయితే నువ్వు ఇప్పుడు నేను చెప్పే ఈ మాటను ఏమాత్రం అనుమానించకుండా నమ్మకంతో విను. ప్రతి మాట నీ జీవితానికి ఎంతో అవసరం. మీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు అసలు నా మందిర దివ్య దర్శనానికైనా వస్తావా? రాలేవు కనుక నువ్వు ఆ దివ్య దర్శనాన్ని పొందాలి అంటే కనుక నా అనుగ్రహం నీకు నిండుగా ఉందనే కదా అర్థం. నీకే కాదు, ఎవరైనా మనసారా సాయి అంటున్నారు, సాయి రూపాన్ని అలాగే నన్ను పిలుస్తారు, వారి ఎదుట నేను ఎప్పుడు కూడా కొలువై ఉంటాను. వారికి ఎప్పుడు కూడా నా అనుగ్రహం నీకు నిండుగానే ఉంటుంది. ఇది నా మాటగా ఇప్పుడు గుర్తుంచుకోవాలి, అసలు మర్చిపోవద్దు. నా ఆజ్ఞ ఉంటేనే మీరు నా దర్శనానికి కానీ నా పేరును కానీ ఇష్టపూర్వకంగా పిలుస్తున్నారు. ఇక అడిగేటువంటి నువ్వు తెలుపుతున్నటువంటి కారణం ఏంటో కూడా నాకు తెలుసు. ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలతో కూడినటువంటి నీ జీవితం ఎంతో సంతోషం అవుతుంది. ఒక పని కొంత ఆలస్యం అవుతుందని ఎన్నో రోజులుగా చింతిస్తున్నావు కదూ, వాటి గురించి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయని దానికి తగినటువంటి పరిష్కారాన్ని చూపమంటూ వేడుకుంటున్నావు. తప్పకుండా ఒక మంచి పరిష్కారం అయితే తెలియజేస్తాను. తర్వాత నీకు తప్పకుండా నా విజయం ప్రాప్తిస్తుంది, నా అనుగ్రహం లభిస్తుంది. అయితే ఓపికగా వేచి చూస్తావు. అయితే నిజంగా అందుకు ధన్యవాదాలు. ఎందుకు మనిషికి ఉండవలసిన లక్షణాలు ఓపిక. ఆ ఓపిక నీలో చాలా నిండుగా ఉంది. ఎప్పుడూ నిరాశ చెందలేదు. కాకపోతే అనుమానం అనేటువంటి పెనుభూతం నీలో రోజు రోజుకి ఎక్కువైంది. అది జరుగుతుందా లేదంటే అసలు నాకు దక్కవలసింది నాకు దక్కుతుందా, నేను అనుకున్నవన్నీ నాకు నెరవేరుతాయా అన్నటువంటి అనుమానం నీలో ఎక్కువైపోవడం వలన దానివల్ల వచ్చేటువంటి కోపం, బాధ నీలో నిండుగా ఎక్కువైపోయాయి. కాబట్టి బాధపడుతున్నా నేను అర్థం చేసుకోగలను. కొన్నిసార్లు నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితుల వలన మీ యొక్క కొన్ని కొన్ని మార్పులు, అలాగే మీ మనసులో కలిగేటువంటి బాధలు, వాటికి ఏ విధంగా అయితే వాటిని ఎదుర్కోలేక మీరు ఎంత బాధపడుతుంటారో నేను అర్థం చేసుకోగలను. నీ ప్రార్థన మనసారా విన్నాను. ఇప్పటి వరకు కష్టసాధ్యంగానే ఉంది, ఒప్పుకుంటాను. ఎన్నో కష్టాలతో కూడినటువంటి జీవితాన్ని ఇప్పటి వరకు నువ్వు పొందావు. ఇప్పటి నుంచి అలాంటి జీవితం నీకు నువ్వు ఎంత ఎదురు చూసినా రాదు. కష్టాల కదలికలతో నీ జీవితం ఇక ముగిసిందనుకో. ఇప్పటి నుంచి అంతా సంతోషాలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. ఎప్పుడు కూడా ఎన్నో రకాలుగా ఎన్నో అవమానాలతో, ఎంతో అవమానంతో ఎన్నో రకాలుగా నీ జీవితంను గడిపావు. నీకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యలు ఎదుర్కొన్నావు. అయితే ఆ సమస్యను నువ్వు ఎదుర్కొనేలా చేస్తుంది ఎవరు? నీ సాయి తల్లి కదా. నన్ను నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. ఎక్కడి నుండి పిలిచినా పలుకుతాను. ఆర్తితో అడిగితే నేను తప్పకుండా ఇస్తాను. అసలు నేను ఎవరిని అంటూ ఏముంది చెప్పు. అయినా నా భక్తులకి ఇవన్నీ కూడా ప్రత్యేకించి మరి చెప్పుకోవాల్సిన అవసరం లేదేమో. తప్పకుండా అది పూర్తిగా అవగతం అవుతూనే ఉంటుంది. నాపై నమ్మకాన్ని మీరు దృఢంగా ఉంచుకోవాలి. కానీ ఎప్పటికీ కూడా నాకు మీ గుండెల్లో స్థానం ఏర్పాటు చేసుకోవడానికి తెలుసా? అసలు మీకు ఏం కావాలన్నా నన్ను అడిగావు కదా, ఇంకా దాని గురించి ఎందుకు అనుమానపడడం? అనవసరంగా అక్రమంగా నా నుండి లాక్కున్నటువంటి పాత్రలు, నాకు దక్కవలసినటువంటి ఆస్తులు వారెవరో తీసుకొని వారి కేవలం స్వార్థపరంగా అలాగే కుట్రలతో వారు నన్ను అవమానిస్తూ నన్ను నా కుటుంబాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో కూడా నీకు తెలుసు కదా బాబా. అయినప్పటికీ వారిని నువ్వు ఏమి కూడా శిక్షించకుండా వారిని మాత్రం చాలా సంతోషంగా రక్షిస్తూ వచ్చావు. నన్ను మాత్రం ఎన్నిసార్ల నుండి ఇబ్బందులను ఎదుర్కొనే పరిస్థితికి తెచ్చావు. కాకపోతే నాకు ఒకటే బాధ బాబా, నిజాయితీగా కష్టపడుతున్నాను. ఆ కష్టాన్ని వేరెవరో సంతోషంగా ఆనందంగా అనుభవించడం నాకు ఇష్టమే. కాకపోతే నాకు దక్కవలసింది కష్టం, నాకు దక్కవలసినటువంటి ప్రతిఫలం నాకు అందుకే గల నా కుటుంబం ఉంది. నా వారు కూడా నా మీద ఎంతో ఆధారపడి ఉన్నారు, ఆశలతో ఉన్నారు. మరి వారికి కూడా దక్కవలసినటువంటి విలువ అలా కాకుండా మరి ఎవరికో ఇవ్వాల్సిన అవసరం కానీ, అలాగే అంతటి ఓపిక సహనం కానీ నాలో లేవు. అయినా ఎవరికైనా లేని వారికి ఇచ్చినా అది చాలా మంచిదేమో. కానీ ఇలా కేవలం దానికోసం మాత్రమే నా కుటుంబాన్ని వేరు చేస్తే, అటువంటి దురాశతో వారు నన్ను ఎన్ని రోజులైతే ఇబ్బంది పెట్టారో మీకు కూడా తెలుసు. నువ్వు కూడా చూస్తూనే ఉన్నావు. అయినా నన్ను పట్టించుకోలేదు. నా సమస్యను, కష్టాలను ఇవన్నీ కూడా కనిపించటం లేదు కదా అని నువ్వు నన్ను అనుకున్నా నేను ఒప్పుకుంటాను. ఇవన్నీ కూడా నీ ప్రేమే. నేను నా వైపు ఎన్నో అడుగులు వేసేలా చేసిన రోజే నాకున్న భారం మొత్తం నేను మోస్తాను. నాకు నువ్వే గురువైనటువంటి నువ్వు తండ్రివి, అన్నీ నువ్వే. మరి ఈ సాయిని ఇంతగా ఇంత అవమానించడం తగునా? ఎన్నో బాధ పెడుతున్న వారు సంతోషంగా ఉంటున్నారు. నీ కుటుంబాన్ని బాధ పెడుతున్నారు. అలాగే నీకు దక్కవలసినటువంటి ఆస్తులను వారు చేతులారా చేజిక్కించుకుంటున్నారు. అలాగే నిన్ను నీ కుటుంబాన్ని పతనం చేయాలని అనుకుంటూ ఉంటారు. అంతే కదా నువ్వు అడుగుతుంది. వారి మాత్రం సంతోషంగా ఉంటున్నారు. ఎప్పుడైనా సరే చెడుకున్నంత విలువ మంచిదికి లేదని నాకు తెలుస్తూ ఉంది. కాకపోతే ముందు ముందు రోజులలో వారికి ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ, లేదంటే వారు దేని గురించి బాధపడుతున్నటువంటి పరిస్థితి ఎదురవుతుందో నీకెవరికీ తెలియదు. కాలం ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పే తీరుతుంది. నీకు నేను అభయమిస్తున్నాను. అంత సవ్యంగానే జరుగుతుంది. నీకోసం నేను సిద్ధంగా ఉన్నాను. క్షణం తీరిక చేసుకుని మరలా ఒకసారి ఈరోజు సాయంత్రం నా ఆలయానికి వచ్చి కాసేపు ప్రశాంతంగా నన్ను చూస్తూ ఉండు. అలాగే ఊదిని ధరించి చక్కగా ఈ సాయి రూపాన్ని మనసారా ధ్యానిస్తూ కూర్చొని వెళ్ళు. ఎక్కువగా ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండు. రేపు జరగబోయేటువంటి నీ ఊహ కందనటువంటి ఒక గొప్ప శుభవార్తని నువ్వు తప్పకుండా విని తీరగలుగుతావు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా, అంటే నువ్వు దేన్నైతే పోగొట్టుకుంటున్నావో, దేని గురించి నువ్వు ఎక్కువ కష్టం పడి దాన్ని పొడగొట్టుకున్నటువంటి పరిస్థితి ఏర్పడిందో వాటిని అన్నిటిని కూడా అన్నిటినీ నీకు దక్కేలా చేస్తాను. నీ కుటుంబంలో దక్కాల్సిన గౌరవాన్ని ముందుకు తీసుకొస్తాను. అన్నీ కూడా ఒక్కొక్కటి తప్పకుండా సరిచేయబడుతుంది. కాబట్టి నన్ను నువ్వు నన్ను నమ్ము అని చెప్తున్నాను. అనుమానానికి అన్నిటికీ కూడా రూపుమాపుతాను. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం చేస్తున్నది. ఎప్పుడు కూడా నీకు అన్నీ మంచి జరిగేలా చేస్తాను. నీలో ఉన్న బుద్ధినంతా కూడా, ఆందోళన అంతా కూడా, దుఃఖం అంతా వీటన్నిటిని కూడా తొలగించేస్తాను. నీలో నిండుగా ఉన్నటువంటి నాపై అనుమానం అంతా కూడా తుడిచిపెట్టుకుపోయేలా చేస్తాను. ఆలయానికి వచ్చి కళ్ళు మూసుకొని అంతర్జాలంలో నువ్వు నా రూపాన్ని చూస్తూ ధ్యానిస్తున్నావు కదూ, మనసారా ఒక్కసారి నన్ను పిలిచినటువంటి పిలుపు నీ హృదయంలో కొలువైనటువంటి నేను నీకు బంధువై ఉండి నీకు చేయకూడనటువంటి పనిలో అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా నీకు ముందే చేస్తాను. భక్తుల విశ్వాసంతో ఆర్తితో నన్ను పిలిస్తే చాలు, ఎక్కడున్నా సరే నా వద్దకు వారు వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా భక్తులు నిజంగా విశ్వాసంతో ఆర్తితో పిలిస్తే చాలు, ఎక్కడున్నా సరే నా వద్దకు వారు పరుగులు తీసుకుంటూ మరీ వస్తారు. మీ పలుకులు అలాగే ఆప్యాయతతో నన్ను పిలిచే పిలుపుకు సాయి అనే ఒక పిలుపు నా గుండెలను అత్తుకుపోయేలా ఉంటుంది. నీ మనసులో ఎలాంటి ఉద్దేశం లేదు. నువ్వు కోరుకున్నటువంటి కేవలం నీకు దక్కవలసినటువంటి నీ ఆస్తి కాబట్టి నీ ఆస్తిని మీకు తప్పకుండా తిరిగి ఇస్తాను. పత్రాలతో కూడినటువంటి పని విజయవంతం ఎలా చేస్తుందని మరోసారి మాట ఇస్తున్నాను. ధైర్యంగా ఉంటావని, మనసు కాస్త ప్రశాంతంగా ఉంటావని ఈ సాయి మాటలన్నీ కూడా నీకు సెలవు తీసుకుంటున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఈ సాయి మనసుకు గాయం చేయొద్దండి. మీరు ఎన్నో విధాలుగా ఎప్పుడు కూడా జీవితంలో ఊహించినటువంటి సంతోషమైనటువంటి పెద్ద శుభవార్త మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఈ సందేశంతో ఉన్నటువంటి అర్థం ఏంటో మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అంతకన్నా ఎప్పుడు కూడా మీరు ఈ సాయిబాబా పిలుపును నోచుకోలేనని బాధపడకండి. నువ్వు సంతోషంగా ఉన్నటువంటి ఒక పెద్ద శుభవార్తను ఎప్పుడు కూడా ఈ సాయి నీకు అందిస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా నువ్వు బాధపడద్దు. ఎవరైతే నన్ను బాధ పెట్టారో వడ్డీతో సహా కాలం అనేది తీర్చి తీరుతుంది. ఆ బాధలని తొలగించేలా చేస్తాను. అది పొదుపు ఖాతాలో వేసినట్టుగా అవుతుంది పాపం అనేది. కాబట్టి ఆ ఆపద సమయంలో తప్పకుండా నేను ఆదుకునేలా చేస్తుంది. జరిగిపోయినటువంటి వ్రతం గురించి అలాగే నేను బాధ పెడుతున్నటువంటి పదే పదే ఆలోచిస్తూ ఉంటే, ప్రతిరోజు కూడా నువ్వు ఇలాగే నిరాశ నిస్పృహలతో నిలిచి ఉంటే నీ గురించి నువ్వు ఆలోచించుకొని జీవితాన్ని కొనసాగిస్తూ ఉండు. అప్పుడు నువ్వు బలపడతావు. అదే వారి పక్క వారి గురించి ఆలోచిస్తూ వారి మాటలకు వాళ్ళ చేష్టలకు బలహీన పడిపోతూ ఉంటే ప్రతిరోజు కూడా జీవితాన్ని అంధకారంలోకి నీ చేతులారా నువ్వే నెట్టుకొని వస్తున్నావు. నువ్వు అనుకోవచ్చు నీ కన్నీళ్ళను అలాగే నీ కష్టాలను కూడా గమనించటం లేదని, నీ బాధను కూడా ఎవరు గుర్తించటం లేదని భ్రమపడుతున్నావు. మీరు ఎప్పుడు కూడా కష్టాల నుండి మిమ్మల్ని గట్టెక్కించడం లేదని అపోహ పడుతున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా భగవంతుడిని చూస్తూనే ఉంటాడని మర్చిపోవద్దు. ఎవరి కోసం అలాగే ఎవరి మాటల వలన నువ్వు ఎందుకు ఆగిపోవాలి చెప్పు. ప్రపంచం ఎప్పుడు కూడా ఒకే సాగిపోదు. నువ్వంటే నీతో పాటు లేకపోతే ఇంకొకరితో కలిసి నడుస్తుంది. కాబట్టి నువ్వు ఉండే తీరి అలాగే నువ్వు ప్రవర్తించేటువంటి తీరు ఇవన్నీ కూడా నీకు మూలమవుతాయి. నువ్వు గడిపేటువంటి సమయం నీ భవిష్యత్తు ఏంటో నిర్ణయించేలా చేస్తుంది. నువ్వు అవసరం లేదని అనవసరం అనుకుంటున్న వారిని అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. కాబట్టి ఈరోజు వచ్చేంత వరకు నువ్వు ఉండాలి. ఒకటైతే నిజం, ఈ ప్రపంచంలో నీలా ఉండేది కూడా ఉండాల్సింది కేవలం నువ్వు మాత్రమే. అందుకే ఎవరిని కూడా అతిగా నమ్మొద్దు, ఎవరిపైన అతిగా ప్రేమను పెంచుకోవద్దు, ఎవరిని కూడా అవమానం అనుసరించి వాళ్ళ దారిలో నువ్వు వెళ్ళాల్సిన అవసరం అంతకన్నా లేదు. జీవితంలో వచ్చే ప్రతి సమస్యను ఒక ఆటగా తీసుకో. అలాగే తీసుకుని దాన్ని ఎప్పటికప్పుడు సమస్య గురించి పరిష్కరించు. తప్పకుండా పరిష్కారంను నీకు గెలిస్తే నీకు ఆనందం వస్తుంది.
అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే తెలివితేటలకు పునాది వేస్తుంది. నువ్వు గెలిచే వరకు నీకు కూడా అవసరం లేదు. ఎవరు కూడా నిన్ను అసలు పట్టించుకోరు. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు ఏంటో నువ్వు తెలుసుకోవాలి. అలాగే నువ్వు తప్పకుండా నీ జీవితంలో గెలిచి చూపించాలి. ఎవరి మూర్ఖుల పనికి వాళ్ళ వారు ఎవరు నిన్ను బాధ పెడుతున్నారని బాధపడుతుంటావా? ఎప్పుడైతే నీ స్వాగతం అవతల వారికి ఆనందాన్ని కలిగించేలాగా వారికి నువ్వు దూరంగా జరగడం లేదా మంచిది అని ఆనందం కలిగించవచ్చేమో. వారి ఆనందంలోనే మన ఆనందం ఉందని గ్రహించు అని అటువంటి ఆలోచనలతో బతికేస్తే చాలు. కాబట్టి ఇప్పటి వరకు జరిగిపోయినటువంటి అన్నీ కూడా గతం గురించి నేను బాధ పెట్టిన వారి గురించి ఆలోచిస్తూ అక్కడే ఆగిపోతూ ఎక్కువగా ఆలోచన చేయి. అలా ఎక్కువగా ఆలోచించే వారికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువగా ఆలోచించే వారికి బాధ తప్ప ఏం మిగలదు. ఏదో జరుగుతుందని ఆశిస్తూ కూర్చుంటే చెప్పు ఎలా? ఎలా ఆశ్చర్యపడితే ఎలా చెప్పు? నువ్వు జరగాలనుకుంటున్నవి అదే జరిగే వరకు విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం నీ గొంతును కృషి చేస్తూ నీ వంతు నువ్వు సరిచేస్తూ ఫలితం రానప్పుడు సహజంగానే నువ్వు ఏ విధంగా ఉండాలో నిరూపించుకుంటావు. నిజం చెప్పాలంటే విజయం అసలు గొప్ప కాదు, సాధించిన వారు గొప్ప కాదు, బాధపడడం అంతకన్నా గొప్ప కాదు. బాధ వారు నిజమైనటువంటి గొప్పవారు, బాంధవ్యాలు కూడా గొప్ప కాదు. వాటిని నిలబెట్టుకున్న వారు నిజమైన గొప్పవారు. స్పష్టపరిచే విధంగా చూసుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తుంటున్నారు. నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాను. మీరు ఒక అద్భుతం కోసం ఎదురు చూస్తున్నారు. మీరు ఇప్పటికీ కూడా నన్ను నమ్మటం లేదు. గతంలోని కోరికలు తీర్చినటువంటి బాబా అని నేను ఈ విషయం గురించి ఎందుకు అలా మర్చిపోతున్నాను చెప్పు? క్షణక్షణం నీలో భయాన్ని ఎందుకు నింపుకొని ప్రతి క్షణం కుమిలిపోతున్నాను నీకే తెలియాలి. నా మీద నీకు ఎందుకు శ్రమ లేనటువంటి నమ్మకం కుదరటం లేదు? మీకు ఆలోచన ఇవన్నీ కూడా అవసరం లేవా? కేవలం మీ పని పూర్తయితే చాలు. ఈ సాయి మాత్రం జ్ఞాపకం ఉండడం, మిమ్మల్ని రక్షించడానికి వచ్చేటువంటి మీ బాబా ఈ సాయి ఒక్కసారి మనసులో తలుచుకో. నేను నీకు గతంలో ఎన్నోసార్లు నీ కోరికలు, సమస్యలు వాటన్నిటిని కూడా పరిష్కరించేలాగా, కాకపోతే ప్రస్తుతం నీ మనసంతా కూడా చాలా బాధతో ఉండడం వలన నీకు అసలు ఈ లోకంలో, ఈ ప్రపంచంలో, నీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాక అందరూ గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉన్నారని నేను అర్థం చేసుకుంటాను. ఇలాంటి సమయంలో నువ్వు ఎక్కువగా బాధపడకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకున్నటువంటి పనులను నీకు నువ్వుగా ఎంచుకో. నువ్వు ప్రారంభించినటువంటి కొన్ని పనులు అన్నీ కూడా పూర్తి వరకు నీకు అన్నీ అది అందే విధానంగా సహాయం చేస్తాను. ఎన్ని రోజులు ఆలస్యం జరిగిందని నిన్ను ఎవరైతే బాధపడ్డారో వారి గురించి ఆలోచిస్తూ నువ్వు చేయవలసినటువంటి పనిని కూడా మధ్యలో ఆపివేస్తావు. ఆ పని అందులో నీకు గొప్ప లాభం వచ్చేలా చేస్తాను.
ఆలస్యమైనా సరే నీకు ఎంత అద్భుతంగా మారిపోతుందో చూస్తే తప్పకుండా ఆశ్చర్యపోతావు. నేను నిన్ను ఆశ్చర్యపరిచే విధంగా మంచి సమయాన్ని నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. నాకంటూ ఇక వారసులు ఎవరున్నారో చెప్పండి. నన్ను ఆశ్రయించిన వారే నాకు వారసులు. నీ ఆలోచనలు, మీరు చేసే ప్రతి పని నా కోసం వినియోగిస్తున్నారు. అందుకు నాకు చాలా సంతోషం. ఎప్పుడు కూడా మీ వెంటే ఉండి మీరు పిలిస్తే పలుకుతూ ఉంటాను. నేను ఎప్పుడు మీ మంచి కోరుకునేది మీ ప్రేమను మాత్రమే. చేసేటువంటి పనులు కూడా బాబాకు సంబంధించినవే ఉండాలి. ప్రతి పని చేసేటప్పుడు ఆయన గుర్తు చేసుకునే విధంగా ఆయన కోసం చేస్తున్నామని స్పృహలో ఉండి బాబాను జ్ఞాపకం చేసుకుంటూ మనం ఏదైతే మాట్లాడవలసిందో ఆయన గురించి ఒక క్షణం అయినా సరే తప్పకుండా ఆయన గురించి మాట్లాడుకుందాం. ఆలోచించి కాసేపైనా ఆలోచిద్దాం. ఏదైనా ఆయన గురించి దేని గురించి కూడా అతిగా కంగారుపడి మన జీవితాన్ని వ్యర్థం చేసుకోకుంటూ లేనిపోని భయాందోళనతో మన జీవితాన్ని ప్రతి క్షణం దుఃఖమయం చేసుకోవద్దు. జరగవలసినవి తప్పకుండా సమయానికి అలాగే జరిపిస్తాడని చాలు. ఏది కూడా ఆగమంటే ఆగదు. నిరంతరం ఆ భగవంతుడిపై నమ్మకాన్ని ఉంచి ఆయన నామాన్ని స్మరిస్తూ తట్టుకోలేనంత కష్టం వచ్చినప్పుడు మాత్రమే ఆయనకు చెప్పుకోవాలి. ఆయన పాదాలను పట్టుకుంటాను, మనకి ఏదో ఒక రూపంలో అందుకు తగినటువంటి పరిష్కారాన్ని ఇస్తాడు. ఈ జన్మలోని సాయి మన వెంటే ఉంటాడు. అనుకున్నటువంటి ప్రతిఫలం తప్పకుండా లభించేలా చేస్తుంది. జీవితంలో వెనుతిరిగి చూసుకోకుండా నీ మనస్సంతా కూడా ఆనందమయం చేసే విధానంగా జీవితాంతం సంతోషంగా ఉండే విధంగా నాలుగు పనుల విజయం గొప్ప విజయం సాధించి నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. ఈ సాయి చేస్తున్నటువంటి ప్రమాణం ఈ పెద్ద శుభవార్త తప్పకుండా అందుకునే రోజు వస్తుంది. అంతవరకు నువ్వు ఓపికతో శ్రద్ధ సబురుతో ఉంటే చాలు. నేను నీకు ఎప్పుడు కూడా ప్రమాణం చేస్తూ ఉంటాను. నేను ఏదైనా మాట ఇస్తే మాట తప్పను. అందుకు ఎప్పుడైనా కానీ మా సహాయపడుతూనే ఉంటాను. కష్టాల్లో చదువుకోవాలని బాధపడవద్దు. నేను ఎవరో అవమానించి బాధపడవద్దు. నిన్ను ఎవరో అవమానించి అవహేళన చేశారని ఎప్పుడు కూడా నువ్వు బాధపడొద్దు. నిన్ను ఎవరో నిందించారని నువ్వు కృంగిపోవద్దు. వారికి తగినటువంటి బుద్ధి నువ్వు చెప్పాలి. అందుకు ఈ విజయమే వారికి తగినటువంటి సమాధానం ఇవ్వాలి. నువ్వు ఎంతో కష్టపడి గుణం కలవాడివి, కష్టపడి గుణవంతురాలివి. నేను కాదనటం లేదు. కానీ నీకు పరీక్షల మీద పరీక్షలు పెడుతున్నాడని దేవుడిని ఎప్పుడు కూడా నువ్వు నిందించవద్దు. ఎప్పుడు కూడా భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు. అన్నీ కూడా ఆ భగవంతుడిపై పూర్తి విశ్వాసాన్ని ఉంచి భగవంతుడిని నమ్ముకుంటే చాలు. ఈ సాయి మీ చేయిని ఎప్పటికీ విడిచిపెట్టడు. నా చేయిని తాకిన నీకు ఎప్పుడు కూడా అన్ని శుభాలే జరుగుతాయి. నువ్వు నేను చెప్పినటువంటి ఈ సందేశాలన్నీ కూడా పూర్తిగా ఆలకిస్తే చాలు. ఎప్పుడు కూడా ఈ బాబా మీతో ఉన్నాడని నమ్మితే చాలు. ఎప్పుడు కూడా మీ కష్టాలన్నీ తీరిపోతాయని మీరు అనుకుంటే చాలు. మీ కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు.
మీ భార్యాభర్తల మధ్య గొడవలన్నీ కూడా సర్దుబాటై జీవితాంతం మీరు పిల్ల పాపలతో సంతోషంగా మీ జీవితాన్ని ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఎంతో సంతోషంగా గడుపుతారు. ఈ సాయి ఇస్తున్నటువంటి ఈ ప్రమాణాన్ని తప్పకుండా స్వీకరించు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక చూసి వెళ్ళేవారు తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీకు ఎలాంటి కష్టాలున్నా, బాధలున్నా, ఎలాంటి కోరికలున్నా, ఎలాంటి సమస్యలున్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను బాబా గారి గుడికి వెళ్ళినప్పుడల్లా, నేను ఇంట్లో పూజ చేసుకున్నప్పుడల్లా ప్రార్థిస్తాను. తప్పకుండా కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి రాయడం మాత్రం మర్చిపోవద్దు. బాబా గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు అందరిపైన ఉండాలి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, సహనంతో, శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే అంతా మంచిగా జరుగుతుంది. కాబట్టి మనము కొంచెం ఓపికతో ఉంటే ఆయన ఏదైతే మనకు కావాలనుకుంటామో అది కంపల్సరీ నెరవేర్చి తీర్చి ఇస్తాడు. మన కోసం వేసి పెట్టి ఉంచుతాడు.